ఒక్క క్షణము అర్థం కాలేదు, ఇలా కూడా జరుగుతుందా అని నేనే ఒక్క క్షణం షాక్ అయిపోయాను అనమాట. అసలు టూ త్రీ టైమ్స్ అలా వెయిట్ చేసింటారు. ఈ చీర ఇలా అయింది.
అయ్యయ్యో!
ఈ చీర అస్సలకి నాకు ఏడు ఒక్కటి తక్కువ అనమాట. శారీ మొత్తం ఇది మొత్తం పోయింది. ఈ శారీ ఫస్ట్ ఇవే ఉన్నాయి అనమాట. లక్ష బుట్టి శారీ అనమాట. ఇది చూస్తే అచ్చు
హ్మ్.
ఈ కలర్ పోమంటే ఎట్లా పోతుంది, ఎట్లా చేయాలనో ఏమో.
హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటూ, ఇంకా టైం వచ్చేసి సిక్స్ థర్టీ అలా దాటిందండి. ఇంకా పూజ కూడా అయిపోయిందనమాట. ఎర్లీ మార్నింగ్ కనుక ఈ విధంగా పూజ చేసామనుకోండి, మంచి పాజిటివ్ వైబ్స్, అలాగనే మనకు ఎంత పనైనా చేయగలిగేంత శక్తిని అమ్మవారు ఇస్తారని నేను నమ్ముతుంటాను కనుక ఇదిగోండి ఇవాళైతే ఇలా నిండుగా దేవుడి పటాలన్నిటికీ పువ్వులతో అలంకరించేసి, అలాగే అమ్మవారిని అలంకరించేసి రెండు దీపాలు వెలిగించి పూజ చేశానండి. ఇవి తాబేలు దీపాలండి, తిరుపతిలో తీసుకున్నాను. ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు కానీ చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయండి. అలాగనే మంచిది కదండి తాబేలు దీపాలు వెలిగిస్తే, అందుకనేసి ఇవాళ ఇలా దీపారాధన చేసుకునేసి పూజ చేశానండి. అందరూ బాగుండేలా చూడమ్మా, అందరిలో మేము ఉండేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క రోజు కోరుకుంటూ ఉంటానండి. ఎర్లీ మార్నింగ్ కల్లా ఇలా పూజ గదిలో దీపం వెలుగుతూ ఉన్నిందనుకోండి, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంట్లో శ్రీ మహాలక్ష్మి అమ్మవారి లక్ష్మీ కటాక్షం అనేది మనకి ఎప్పటికీ ఉంటుందని నేను నమ్ముతూ ఉంటానండి. అందుకనే మీతో అప్పుడప్పుడు వీడియోలో షేర్ చేస్తూ ఉంటాను. ఇంకా పూజ అయితే అయిపోయింది కదండి. ఇంకా కిచెన్ రూమ్లోకి వస్తున్నాను. ఫస్ట్ కాఫీ తయారు చేయాలి, తర్వాత బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఇంకా ఫ్రిడ్జ్లోంచి పాలు తీసుకుని వచ్చానండి. ఎప్పుడైనా కానీ నేను పాల మీద మీగడని పక్క తీసేసి ఆ పాలు అనేది యూజ్ చేస్తుంటాను. మీగడ పెరుగు మీద మీగడ కంటే పాల మీద మీగడ అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. సేమ్ పెరుగు మీద మీగడతో మనము తీసి నెయ్యి తయారు చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో పాల మీద మీగడతో కూడా అంతే టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా ఒక గిన్నెలో స్టోర్ చేస్తుంటాను మీగడంతా. అవి వచ్చేసి ఫ్రెష్ పాలండి. అలా స్టోర్ చేసిన మీగడంతా మళ్ళీ నేను డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తానండి. అట్లా ఒక పెద్ద బాక్స్ పెట్టుంటాను అనమాట డీప్ ఫ్రిడ్జ్లో. ఒక రెండు నెలలకు ఒకసారి అలా నేను నెయ్యి అనేది ప్రిపేర్ చేస్తుంటాను. పాల మీద మీగడైతే కనుక కొంచెం క్వాంటిటీ ఎక్కువ వస్తుందండి, అంతే. ఇంకా బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. ఉదయం నుంచి మనకు హడావిడి హడావిడిగా ఉంటుంది కదండి. అసలు ఇవాళైతే కొంచెం మూడిగా కొంచెం బాధగా అనిపిస్తుంది అనమాట. ఎందుకనేది మీరు ఇంట్రో చూసే ఉంటారు, తర్వాత థంబ్నెయిల్ చూసే ఉంటారు కదండి. వీడియో ఎండ్లో మీతో షేర్ చేస్తాను. చాలా బాధగా ఉంది. నిన్నటి నుంచి ఆలోచన చేస్తాను అనమాట, వాటికి ఏంది సొల్యూషను, ఎట్లా ఎట్లా అనేసి. మీకు ఏదైనా తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇదంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా తర్వాత మళ్ళీ ఇలాంటి గిన్నె తీసుకునేసి అందులో మీగడని స్టోర్ చేస్తుంటానండి. ఇవాళ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇదిగోండి రెండు బీరకాయలు వచ్చాయన్నమాట మా చెట్లకే. కానీ అవి పైన ఉన్నాయండి, కనపరాలేదన్నమాట. కొంచెం ముదిరినట్టుగా ఉన్నాయన్నమాట. ఈ రెండు బీరకాయలతో ఏం చేద్దాం అనుకుని ఫస్ట్ బజ్జీ ప్రిపేర్ చేద్దాము, చట్నీ అండి బజ్జీ అంటే. తర్వాత అందులోకి కాంబినేషన్గా రాగి సంగటి చేద్దాం అనుకున్నాను. కానీ పిల్లలు అయితే ఏమొద్దు నాకు పూరి కావాలి అన్నారనమాట. అందుకనేసి ఇంకా ఆ ప్లాన్ పక్కన పెట్టేసి ఇప్పుడైతే పూరి చేస్తున్నానండి. పూరి సింపుల్గా ఆలు కుర్మా అండి, చాలా కమ్మగా ఉంటుంది. సపరేట్గా మనం దాంట్లోకి పచ్చి కొబ్బరి చట్నీ అనేది ఏం అవసరం లేదు. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పూరి కూడా పొంగిన పూరి పొంగినట్టుగా ఉంటుంది, అంతేకాకుండా ఆయిల్ పీల్చుకోకుండా ఉంటుంది, చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. ఫస్ట్ అయితే ఇదిగోండి, తెల్ల గోధుమ పిండి అని దొరుకుతుందండి మా సైడ్ అయితే. తెల్ల గోధుమ పిండిలో కొంచెం ఒక ఒక మూడు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసిన తర్వాత కొంచెం ఉప్పు, అలాగే మీరు కావాలంటే కొంచెం షుగర్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే షుగర్ వేయలేదు. తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసాను. ఇంక ఇది వచ్చేసి మనకి ఎంతో యూస్ఫుల్ అయ్యే రబ్బర్ బ్యాండ్ అని చెప్పొచ్చండి. ఓన్లీ హెయిర్ కనే కాకుండా ఇలా హ్యాండ్ కనుక వేసుకున్నాం అనుకోండి, ఇలా పూరి చేసేటప్పుడు, చపాతి చేసేటప్పుడు, లేకుంటే కనుక జొన్న రొట్టె చేసేటప్పుడు, ఏవైనా ఇలా పిండి కలిపేటప్పుడు, లేకుంటే తిక్కేటప్పుడు గాజులు అనేది ముందుకు రాకుండా ఉంటాయండి. ఇదిగోండి పిండి అనేది మరీ చపాతీ పిండి లెక్క కాకుండా కొంచెం సాఫ్ట్గా ఉండేటట్టుగా ఇలా కొంచెం బాగా మిక్స్ చేయాలండి. కనీసం ఒక ఇరవై నిమిషాల పాటు పిండిని నానబెట్టామనుకోండి, పూరీలు అనేది ఆయిల్ తక్కువగా పీల్చుకుంటే, అంతేకాకుండా చల్లారిన తర్వాత కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఒక ఇరవై నిమిషాల పాటు అది నానే లోపల ఇక్కడ ఆలు కుర్మా కోసం ఇదిగోండి ఆలు అంతా ఇలా ఒక మూడు నాలుగు తీసుకుని ఉంటానండి. ఆలు ఎక్కువైతే తీసుకోలేదు. ఇలా కట్ చేసేసి కొంచెం సాల్ట్, అలాగే మీరు కావాలంటే కొంచెం ఆయిల్ వేసి తగినన్ని వాటర్ వేసి కుక్కర్లో వేస్తే సరిపోతుందండి. ఒక మూడు నాలుగు అలా తీసుకుంటాను. ఎక్కువ వేయకూడదండి ఆలు కుర్మా అయినా కానీ మనం ఎక్కువ ఆలు అనేది వేయకూడదు అనమాట. ఆలు తక్కువగా ఉండాలి, తర్వాత ఆనియన్స్ ఎక్కువగా ఉంటే చాలా టేస్టీగా ఉంటుందండి కుర్మా. ఇంక ఇక్కడ కుక్కర్ విజిల్ వచ్చే లోపల నేను మా బాల్కనీలోకి వచ్చానండి. నిన్న బట్టలు వాషింగ్ మిషన్లో వేసింది అనమాట. అత్తయ్యవి నావి అందు అవన్నీ ఆరిపోయాయి. అందుకనేసి ఇవి తీసి నెక్స్ట్ బ్యాచ్ వేద్దామనేసి వచ్చానండి. ఇక్కడ చూడండి వాషింగ్ మిషన్ కవర్ రెండు సార్లు తెప్పించానండి. ఫస్ట్ వాషింగ్ మిషన్ తీసుకున్నప్పుడు వాళ్ళ దగ్గరే తీసుకుంటున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నాను. కానీ అప్పుడు ఫస్ట్లో తీసుకున్న వాషింగ్ మిషన్ అయితే చాలా రోజులు వచ్చింది కానండి, అదే కవరు. కానీ నెక్స్ట్ టైం తీసుకునేది అసలు తీసుకుని దగ్గర దగ్గర ఆరు నెలలు కూడా కాలేదండి, అప్పుడే మొత్తంగా చినిగిపోయింది. నాలుగు వందల యాభై ఐదు వందలు పడిందండి ఆన్లైన్లో. ఊరికి కవర్ల కంటే ఒక బెడ్షీట్ వేసేస్తే సరిపోతుంది కదా వాషింగ్ మిషన్ పైన అనిపించింది. ఈ చీర చూసారా అండి, హ్యాండ్లూమ్ కలంకారీ శారీ అండి. అప్పుడు అమ్మో చీరల బిజినెస్ చేసేటప్పుడు నేను తీసుకున్నాను. ఇట్లా హ్యాండ్లూమ్ శారీస్ ఎప్పుడైనా కానీ మనం ఫస్ట్ వాష్ ఉప్పు నీళ్ళలో నానబెట్టేసుకుని వాష్ చేసామనుకోండి, అస్సలు కలర్ అనేది ఫేడ్ కాకుండా ఉంటాయి. ఇంకా అమ్మో చీరల బిజినెస్ అంటే ఒక రెండు మూడు నెలలు హోల్డ్లో ఉంచామండి, తర్వాత చూడొచ్చు కదా అనేసి ఇంకా చీరలన్నీ మడత పెట్టేసి ఇంకా కబోర్డ్లలో పెట్టేశాను. తర్వాత ఇది చూడండి అత్తయ్య అయితే మామిడి చెట్టు కింద కూర్చొని ఉన్నారు కాఫీ తాగేసి. ఇంకా బ్రేక్ఫాస్ట్ రెడీ కాలేదు, ఇంకా అంత టైం కూడా అవ్వలేదండి. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అలా అయింది. ఇంకా విష్ణు వాకింగ్ నుంచి వచ్చేసాడు. ఇంకా ఇదిగోండి ఇవి ఇప్పుడు వాషింగ్ మిషన్లో వేయాలి. ఇవన్నీ కొన్ని సోఫా కవర్లు ఉన్నాయి, అలాగని కార్కు సంబంధించిన ఇదిగోండి టవల్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒకటేసారి వాషింగ్ మిషన్లో వేద్దామనేసి తీసి పెట్టాను. ఇవన్నీ కార్కు సంబంధించినటువంటి కార్ సీట్ కవర్స్.
కార్ సీట్ కవర్స్ వచ్చేసి లెదర్ అండి, అందుకనేసి కొంచెం మాస్తాయి కదనేసి సేమ్ కలర్వి ఇలా టవల్స్ అనేది తీసుకునేసి వాటిపైన వేస్తుంటాము. ఇంకా నిన్ననే సర్వీసింగ్ చేయించుకొని వచ్చారండి కార్ను, అందుకనేసి ఇంకా ఈ వాష్ మిషన్లో వేద్దామనేసి అలాగనే పెట్టేసి ఇప్పుడు వేస్తున్నాను. ఇంక చూడండి, అమ్ము వీడియో తీస్తుంటే విష్ణు అస్సలు వీడియో తీయనే తినేయడండి. అంత మాట్లాడుతుండడమో, తను కన్ఫ్యూజ్ చేస్తుండడమో, లేకుంటే కెమెరా ఫోన్ని కొంచెం షేక్ చేస్తుండడమో అలా చేస్తూ ఉంటాడు అనమాట. అమ్మును అస్సలు ఊరికనే ఉండనివాడు, అమ్మతో తిట్లు తింటూనే ఉండాలన్నమాట. అదొక ఇష్టం, పోట్లాట అని చెప్పలేం కానండి, పోట్లాడుతూనే ఉంటారు, నవ్వుతూనే కలుసుకుంటూనే ఉంటారు అనమాట. ఇంకా డిష్ వాష్ లిక్విడ్ వచ్చేసి పీజార్ లిక్విడ్ డిటర్జెంట్ అయిపోయినదండి, కొత్త క్యాన్ తీసుకున్నాను. ఇదిగోండి, ప్యాకింగ్ చాలా నీట్గా వస్తుంది, ఎక్కడ స్పిల్ కావడం కానీ అలా ఏం ఉండదండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను దగ్గర దగ్గర టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుందేమోనండి నేను యూజ్ చేసే వాషింగ్ మిషన్ లేక లిక్విడ్ డిటర్జెంట్ వచ్చేసి పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ అండి. మెయిన్గా చాలా తక్కువ ధర అండి. కాస్ట్ వచ్చేసి ఆరు వందల తొంభై తొమ్మిదికి ఐదు లీటర్ల క్యాన్ అండి. ఆరామ్గా మనము రెండు మూడు నెలలు యూజ్ చేయొచ్చు అనమాట. డైలీ మనం వాష్ చేసినా కానీ, ఇలా ఫ్రంట్ లోడ్ వాషింగ్ మిషన్ కానీ, టాప్ లోడ్ వాషింగ్ మిషన్ కానీ, లేకుంటే మనం చేత్తో అయినా వాష్ చేసేదానికి యూస్ఫుల్గా ఉంటుంది. చాలా నీట్గా వాష్ అయిపోతాయి. ఏ బట్టలైనా కానివ్వండి, ఇలా టవల్స్ అనే కాదు, బెడ్షీట్స్ అనే కాదు, ప్యాంట్స్, షర్ట్స్, చీరలు, తర్వాత curtains, even foot mats, white cloths ఏవైనా కానీ చాలా నీట్గా క్లీన్ అయిపోతాయి కనుక నేను ఇదే యూజ్ చేస్తుంటాను. అప్పుడప్పుడు మీతో వీడియోలో షేర్ చేస్తుంటానండి. పైగా ఈ నెల లక్కీ డ్రా అనేది రన్ అవుతుందండి, సెప్టెంబర్ ఫస్ట్ నుంచి సెప్టెంబర్ థర్టీ ఎయిత్ వరకు. అందుకనేసి నేను ఒకటేసారి రెండు క్యాన్లు అనేది ఆర్డర్ పెట్టేసి తెప్పించానండి. పది సన్ఫ్లవర్ గ్యాస్ స్టవ్లు, తర్వాత ఐదు బటర్ఫ్లై వెట్ గ్రైండర్లు, తర్వాత పదిహేను బటర్ఫ్లై మిక్సర్ గ్రైండర్లు అండి. అసలుకి థర్టీ మొత్తంగా ముప్పై ప్రైజెస్ అంటండి. చూద్దాము, నాకు కూడా ఏదైనా లక్ ఉంటే కనుక అందులో ఏదైనా నేను కూడా విన్ అవుతానేమో, ఎలాగో తెప్పిస్తుంటాను కదా క్యాన్స్ అనేసి ఇంకోటి ఎక్స్ట్రాగా తెప్పించానండి. అంతేకాకుండా కొంచెం మైల్డ్గా లావెండర్ ఫ్రేగ్రెన్స్ ఉంటుంది కనుక నేనైతే కంఫర్ట్ కూడా యూజ్ చేయనండి. అది కూడా డబ్బులు అనేది మిగులుతాయి కదా, బడ్జెట్ ఫ్రెండ్లీ కనుక మీరు ఏమైనా తెప్పించుకోవాలనుకుంటే, అలాగనే మీ లక్ను కూడా పరీక్షించుకోవాలనుకుంటే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. హ్యాపీగా తెప్పించుకునేసి యూజ్ చేసి ఎలా ఉందని కంపల్సరీగా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ మా పారిజాతం చెట్టు చూడండి, డైరెక్ట్గా కటాంజనం మీద పడినట్టుగా అలా ఉంది కదండి. పూలన్నీ కూడా మా బాల్కనీలోనే పడుతుంటాయండి. ఈవినింగ్ సెవెన్ ఎయిట్ అలా అయ్యేసరికి అండి నైట్కి ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అండి, అంత సువాసన వెదజల్లుతూ ఉంటుందన్నమాట. నైట్ టెన్కి అలా తలాలన్నీ వేసే టయానికల్లా మేము బయట పోయి కాసేపు ఒక టెన్ మినిట్స్ అన్నా ఆ ఫ్రేగ్రెన్స్ అంతా కాసేపు ఆస్వాదించేసి ఇంట్లోకి వస్తుంటామండి, అంత బాగుంటుంది. ఇంకా తర్వాత కిచెన్ రూమ్లోకి వచ్చాను. ఆలు అంతా కొంచెం విజిల్స్ వచ్చాయి. తర్వాత ఇదిగోండి, ఆలు కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఇలా నైఫ్ గుచ్చేసి కొంచెం చెక్కు తీయచ్చండి. ఇది ఒక సింపుల్ ఈజీ టిప్ అని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఆలు కుర్మా చాలా సింపుల్గా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఏం లేదండి, ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉండాలి, ఆలు అనేది తక్కువగా ఉండాలి, అంతే, ఇంకేం లేదు. తర్వాత అవన్నీ వేగిన తర్వాత కొంచెం పుట్నాల పప్పుల పొడిలో కొంచెం శనగపిండి రెండు కలిపి మిక్స్ చేసేసి ఇలా వేసామనుకోండి కొంచెం చిక్కగా వస్తుంది. అంతేకాకుండా కుర్మా అనేది డబల్ టేస్ట్ రెట్టింపు అవుతుంది అనమాట. ఇంకా తర్వాత ఇక్కడైతే కుర్మా రెడీ అయిపోయింది అనేసి నూనె స్టవ్ మీద పెట్టాను పూరి కోసం.
ఒక ఇరవై నిమిషాలు అయింటుందండి. పూరి పిండి బాగా సాఫ్ట్గా ఉందన్నమాట. ఒకటికి రెండు సార్లు బాగా మిక్స్ చేసేసి ఒక సైజు వారుగా మనం ఉండలు చేసేసి తర్వాత ఇలా తిక్కుకొనేసి పొడిపిండి అనేది ఎక్కువ వేసుకోకూడదండి. పొడిపిండి ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే ఆయిల్ అంతా కొంచెం పిండి పిండి అవుతుందన్నమాట. అలా కాకుండా పొడిపిండి లేకుండా చూసుకునేసి బాగా నూనె కాగినప్పుడు మాత్రమే మనం పూరీలు అనేది వేసామనుకోండి బాగా పొంగుతాయి అన్నమాట. పొంగిన పూరీలు పొంగినట్టే ఉంటాయి, అంతేకాకుండా నూనె అనేది పీల్చుకోకుండా ఉంటాయండి. ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్ మీదనే ఎప్పుడైనా కానీ పూరీలు చేయాలండి. అప్పుడు ఆ హీట్కి బాగా పొంగుతాయి, అంతేకాకుండా ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోకుండా ఉంటాయండి. మీరు ఎప్పుడైనా హోటల్లో చూసే ఉంటారు, ఎంత హై ఫ్లేమ్ మీద బాగా మరుగుతూ ఉంటుంది అనమాట నూనె. అలాగనే చేయండి, చిన్నపాటి టిప్స్ అనమాట. ప్రతి ఒక్క పూరి పొంగుతుందండి. ఫ్లేమ్ వచ్చేసి హై మీదనే ఉండాలి. ఇది చూడండి, ఆయిల్ అనేది కూడా అస్సలు పీల్చుకోకుండా ఉంటాయండి. ఇదిగోండి పూరీలు అన్నీ రెడీ అయిపోయాయి. చాలా టేస్టీగా ఉంటాయి. పొంగిన పూరలు అలాగనే సాఫ్ట్గా ఉంటాయి. పిల్లలు పెద్దలు అందరూ అమ్మో ఆయిల్ అని ఒకటి రెండు తినేవాళ్ళు కూడా నాలుగు తినేటట్టుగా ఉంటాయండి. ఇంకా పూరి అంటే ఖచ్చితంగా మా పిల్లలు వంట రూమ్లోకి వచ్చేసి పెట్టించుకొని తింటుంటారండి. ఎందుకంటే లేకుంటే కనుక బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత నేనే ప్లేట్లలో పెట్టుకునేసి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. పూరి చేసిన రోజు మాత్రం వాళ్ళే వచ్చేసి కిచెన్ రూమ్లోకి వచ్చేసి వాళ్ళే ప్లేట్లలో పెట్టుకునేసి తింటూ ఉంటారనమాట. ఇదిగోండి బాబుకైతే పెట్టేశాను. తర్వాత మా వారు కూడా వచ్చారండి. పూరి అనేసరికి పిల్లలు పెద్దలు మా వారు కూడా కిచెన్ రూమ్లోకి వచ్చేసి రెడీ అయిందా రెడీ అయిందా అని అడుగుతుంటాడు. ఇప్పుడు వాళ్ళని రివ్యూ అనేది అడుగుదామండి, ఎలా ఉన్నాయో చూసి చెప్పు మా వాళ్ళకి. కష్టపడి చెమట ఒడిసి నేను ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు అని అడుగుతున్నానండి. కష్టపడినానని చెప్తున్నాను. పూరి మన ఇంట్లో ఎప్పుడైనా కానీ చాలా టేస్టీగా చేస్తావు కదా నువ్వు, ఇంకా మనము మాట్లాడడానికే లేదు, అంత టేస్టీగా ఉంటుందనేసి మా వారు నన్ను మెచ్చుకుంటూ ఉంటారు. పూరి చేసినా దోశ చేసినా కానీ అస్సలకి ఎట్లాంటి కంప్లైంట్స్ అనేది ఉండవండి, అంత టేస్టీగా చేస్తాననేసి నాకు నేనే శబాస్ అనుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇంకా లాస్ట్ పూరి కూడా చేసేసాను. ఇంకా తర్వాత కాసేపు అలా రిలాక్స్ అయిన తర్వాత ఇదిగోండి వాషింగ్ మిషన్లో వేసాను కదండి టవల్స్ అన్నీ కూడా వాషింగ్ మిషన్ ఎండ్ అయిన తర్వాత ఇలా ఆరేసాను. చూడండి ఎంత నీట్గా వాష్ అయిపోయాయో. పీజీఆర్ లిక్విడ్ డిటర్జెంట్ మనకు బడ్జెట్ ఫ్రెండ్లీనే కాదండి, చాలా నీట్గా వాష్ అయిపోతాయి అనమాట. మైల్డ్గా లావెండర్ ఫ్రేగ్రెన్స్తో ఉంటుంది, కంఫర్ట్ అవసరం కూడా ఉండదు. ఆ డబ్బులు మిగిలితే మనము పెద్ద పెద్ద బ్రాండ్స్వి హాఫ్ లీటర్ తీసుకున్న మైన అయితే ఐదు లీటర్ల క్యాన్ అనేది వస్తుంది. రెండు మూడు నెలలు ఆరాంగా యూజ్ చేయొచ్చు. బట్టలు కూడా నీట్గా వాష్ అయిపోతాయి. మీరు ఎవరైనా తీసుకోవాలంటే లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇంకా బట్టల పని అయితే అయిపోయింది ఇవాళకి. మళ్ళీ రేపు వాషింగ్ మిషన్లో వేయాల్సి ఉంటుంది.
అసలు నిన్నైతే అండి షాక్ అయిపోయాను, నా పట్టు చీరలు పాడయ్యాయండి. ఇదిగోండి ఇంకా కొన్ని ఆరేసాను ఇలాగా. ఎంత భయపడ్డానంటే అండి అసలుకి ఇలా కూడా జరుగుతుందా అనిపించింది అనమాట. పట్టు చీరలన్నీ చూడగానే నాకైతే కళ్ళ వెంట నీళ్ళు వచ్చాయి, అంత బాధ అనిపించింది. పట్టు చీరలు అంటే మనకి ఒక సెంటిమెంట్ అనేది ఉంటుంది కదండి. గట్టిగా నాలుగైదు సార్లు కూడా ఏం కట్టుకున్నానండి చీరలు.
వీటిని ఏం చేస్తే బాగుంటుంది, అసలు వీటిని ఏం చేయాలనేది కూడా అర్థం కావట్లేదు నాకైతే. ఇలా కూడా జరుగుతుందా అని నేనే ఒక క్షణం షాక్ అయిపోయాను అనమాట. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా భంగమయ్యాయి అనేది కూడా మీకు వీడియోలో చెప్తాను. ఫస్ట్ అయితే మాత్రము చీరలు చూపిస్తానండి. ఈ నాలుగు చీరలు కొంచెం ఎక్కువగా వాటర్ తడిచాయి అనమాట. ఇంకా మిగతా చీరలన్నీ కూడా ఇవన్నీ కూడా చెక్ చేసేసి ఇలా పక్కన పెట్టేశాను. మెయిన్గా ఈ నాలుగు చీరలు అండి.
ఇది చూడండి, ఎంతో ముచ్చట పడేసి ఈ కలర్ లేదని చెప్పేసి ఈ కలర్ తీసుకున్నాను. కానీ ఇక్కడ అంతా చూస్తున్నారు కదా మీరు, చీర బార్డర్ అంతా రంగు అయింది. అటు చూడండి, ఆ పైన కబోర్డ్లు ఉన్నాయి కదా, ఆ పైన కబోర్డ్లలో డిష్ వైర్ కనెక్షన్ ఉంటుంది కదండి, కేబుల్ వైర్ పోయిందనమాట. ఆ కేబుల్ వైర్కి బాక్స్ ఇచ్చింటారు కదండి. ఇప్పుడు కరెంట్ తీగలు కదా బాక్స్ వచ్చినట్టుగా, ఇదిగోండి అటు బల్బ్కి వెళ్ళి చూపించమా, బార్ లైట్కి వెళ్ళి అక్కడ చిన్న బాక్స్ వచ్చినట్టుగా ఉంది చూడండి పక్కన. అట్లా బాక్స్ ఇచ్చినట్టుగా బాక్స్ అనేది ఇచ్చారండి, ఎంటీ బాక్స్ ఇచ్చారు. దాంట్లోంచి ఓన్లీ కేబుల్ కనెక్షన్ ఒక్కటి వచ్చిందనమాట. కేబుల్ కనెక్షన్ దాంట్లోంచి మళ్ళీ పిఓపి పైకి అనమాట, ఫాల్ సీలింగ్ లేకి వెళ్ళేసింది. ఆడొక్క బాక్స్ ఒక్కటి ఉందనమాట, ఏం లేదు, empty box, only cable cable wire connection మాత్రమే, అదే డి టు హెచ్ కనెక్షన్ ఉంటుంది కదా, అప్పుడు ఇచ్చినారు. నేను బ్యాక్ సైడ్ కొంచెంగా గార్డెన్ అనేది ఏర్పాటు చేసుకున్నాను, కొంచెం మెష్ అది వేయించాను ఇట్లా తీగ మొక్కల కోసం అనేసి. మీకు ఇంతకుముందు కూడా ఒక వీడియో షేర్ చేసాను చూడు. అప్పుడు ఏమైందంటే దాన్ని టైట్గా లాగారనమాట, ఆ కేబుల్ వైర్ని టైట్గా లాగేసి ఈ మెష్ ఉంది కదా దాన్ని వేశారనమాట. అప్పుడు మొన్న వర్షం పడింది చూడండి, దగ్గర దగ్గర వారం పది రోజుల క్రితం ఏమండి వర్షం పడింది కదా. ఆ వర్షానికి ఏమైందంటే కేబుల్ వైర్ టైట్గా ఉండడం వల్ల వాన పడేటప్పుడు కేబుల్ వైర్ నుంచి డైరెక్ట్గా నీళ్ళు అనేది ఆ డబ్బా ఉంది కదా ఎంటీ బాక్స్ దాంట్లోకి వచ్చేసాయి అనమాట. దాంట్లోంచి ఇదిగోండి ఓన్లీ ఆ కబోర్డ్ ఒక్కటే, నా శారీస్ కబోర్డ్ ఒక్కటే అనమాట. అటు సైడ్కే ఉండింది బాక్స్, అక్కడ నుంచి ఓన్లీ నా పట్టు చీరలు ర్యాక్ చూడండి అందులోకి వచ్చేసి. అసలు ఊహించలేదు. అంటే నేను రోజు కబోర్డ్స్ అనేది ఓపెన్ చేసి చూస్తూనే ఉంటాను కదా, కింద కబోర్డ్స్లే కానీ ఏవి రాలేదనమాట. ఓన్లీ పై కబోర్డ్లోకి వచ్చేసి కబోర్డ్ అనేది కొంచెం వాల్గా అలా ఉంటుంది కదండి, పైగా షీట్ కూడా ఉందన్నమాట. వాల్గా ఉన్నప్పుడు ఏమైందంటే చుక్క చుక్క నీళ్లు కారేసి అట్లా లోపలికి వెళ్ళిపోయాయి వాటర్ అనేది. కిందికి జారడం కానీ, లేకుంటే కింద చీరలు తడచడం కానీ, లేకుంటే కింద గోడలు తడవడం కానీ అలా ఏం జరగలేదు. ఓన్లీ పట్టు చీరల కబోర్డ్లో మాత్రం వాటర్ అనేది నిలబడేసి పూర్తిగా ఆరిపోయాయి. పూర్తిగా ఆరిపోయేసి నిన్నటికి ఏమైందంటే గోడ కొంచెం చెమ్ము వచ్చిందండి. ఏంటి గోడ కొంచెం చెమ్ము వచ్చినట్టుగా ఉంది అని చూస్తే కనుక అసలు తడి లేదు, కానీ షీట్ ఉంటుంది కదండి, షీట్కు తేమ అనేది ఉందన్నమాట. అసలు నేను మైండ్ బ్లాక్ అయిపోయిందని చెప్పొచ్చు నాకు. అసలు ఏం జరిగింది, నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి, ఏ కబోర్డ్, అన్ని కబోర్డ్లు చెక్ చేశానండి. ఈవెన్ పైన కబోర్డ్ కూడా చెక్ చేశాను. పైన కబోర్డ్లో ఓన్లీ లగేజ్ బ్యాగ్స్ అలాగనే ట్రాలీ బ్యాగ్స్ అవి ఉంటాయి కదా, వాటికి కూడా తేమేం లేదు, అంత పూర్తిగా ఆరిపోయింది. దగ్గర దగ్గర పది రోజులు అయింది కదా వర్షం పడి, అప్పుడు విజయవాడలో ఫ్లడ్స్ వచ్చాయి చూడండి అప్పుడు అనమాట. నేనైతే మాత్రము అయ్యే బాబు ఇట్లా కూడా జరుగుతుంది అంటే ఓన్లీ ఈ కబోర్డ్లో ఆ షీట్ ఉండేదన్న, షీట్ పైన నీళ్ళు అనేది నిలబడేసి చీరలకు అన్నిటి పట్టుకుని, చీరలు కూడా ఏం తేమ లేవు, పూర్తిగా ఆ చీరలన్నీ వాటర్ అంతా పీల్చుకునేసి కలర్ అంతా అయ్యి ఆరిపోయాయి కూడా. అట్లా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా చెక్ చేసుకోండి, ఏమైనా వైర్లు ఉంటే కనుక అవి స్ట్రైట్గా ఉన్నాయనుకోండి వాటర్ డ్రాప్స్ అనేది ఆ వైర్ అంబడి వచ్చేస్తాయి అన్నమాట. మాకు కూడా అలాగనే జరిగింది. అసలుకి నాకు చీరలు చూడగానే చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకంటే వేలు పెట్టిన చీరలు అండి. కనీసం ఈ చీర అయితే మాత్రము ఒక రెండు సార్లేనండి కట్టుకునింది. ఈ చీర చూడండి, మీకు కనిపిస్తుందా?
ఇదిగోండి ఇట్లా లైన్స్ లెక్క గ్రీన్. ఇదిగోండి ఈ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ అంతా చూడండి మనకి ఎక్కడైతే మడుపు ఉంటుందో ఇదిగోండి ఇక్కడంతా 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 కూడా చీర అంతా అలాగనే అయిందండి. ఎక్కడెక్కడ మడుపులు ఉందో ఇదిగోండి పళ్ళు కూడా ఇక్కడంతా. ఈ చీరలన్నీ మళ్ళీ సపరేట్గా కూడా లేవండి. ఇదిగోండి ఈ ప్లాస్టిక్ కవర్లోనే ఉన్నాయన్నమాట. కానీ ప్లాస్టిక్ కవర్లో ఉన్న నేనేం చేస్తానంటే అండి, ఇట్లా ఒక చీర పైన ఒక చీర అలా పెట్టను అనమాట. ఇదిగోండి ఇట్లా క్రాస్గా పెడతాను శారీస్ అన్ని, ఎందుకంటే ఒక చీర పైన ఒక చీర పెట్టగా తీసుకొని ప్రాబ్లంగా ఉంటుంది. ఇట్లా క్రాస్గా పెట్టామనుకోండి వన్ బై వన్ అలా పెడుతుంటాను కదా, తీసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అలా పెట్టినందువల్ల ఏమైందంటే కింద వాటర్ అనేది నిలబడేసరికి ఇటు సైడ్ అయితే ప్లాస్టిక్ వచ్చింది, కానీ ఇటు సైడ్ ఇటు సైడ్ అయితే ఇదిగోండి ఇట్లా కాటన్ లెక్క పేపర్ లెక్క వచ్చింది కదా, ఇటు సైడ్ అంతా నీళ్ళంతా పీల్చుకునేసి అటు సైడ్ ఉన్న శారీ అంతా రంగు పోయింది. అయినా ఈ వర్షాకాలంలో ఒకసారి చెక్ చేస్తూ ఉండండి. మెయిన్గా పట్టు చీరలు మళ్ళీ మళ్ళీ కొనాలంటే కొనలేము, వేలు పెట్టిన చీరలు కదా. ఇప్పుడు వీటిని ఏం చేయాలనేది అర్థం కావట్లేదండి. డ్రై వాష్కి ఇద్దామా, డ్రై వాష్కి ఇస్తే ఈ కలర్ అంతా పోతుందా, అదే అంటే ఎక్స్ట్రా అయినా కలర్ అంతా పోతుందా, ఏం చేస్తే బాగుంటుంది, మీకు ఏదైనా తెలిసింటే తప్పకుండా కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అనుభవం మీకు కూడా ఎదురైంది అనేసి కూడా నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ శారీ అంతా లైన్ లెక్క అంతా గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది కదా, అదంతా చూడండి. అసలు డిజైన్ చాలా బాగుంది, పెద్ద బార్డరు, ఒక టూ త్రీ టైమ్స్ అలా వేర్ చేసి ఉంటారు. ఈ చీర ఇలా అయింది. ఇంకా ఈ చీర కూడా ఇందాక చూసారు కదండి, ఇట్లా మడత మీద ఉండింది, మడత మొత్తం చూడండి ఈ రెడ్ కలర్ వచ్చింది కదా బార్డరు, అదంతా అయింది. ఇదిగోండి ఇది చూస్తే కనుక ఎట్లుంటుందంటే కింద చూడండి,
అయ్యయ్యో!
ఈ చీర అస్సలకి నాకు ఏడు ఒక్కటి తక్కువ అనమాట అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఎట్లా కట్టుకుంటాము, ఏదైనా పెళ్ళిళ్ళకి ఎక్కడైనా ఫంక్షన్స్కి వేసుకుంటే ఇది బ్లడ్ లెక్కనే కనిపిస్తుంది, మీకు కనిపిస్తుంది కదా. ఎక్కడికైనా వెళ్ళి వచ్చిన తర్వాత కూడా వెంటనే ఇప్పేస్తుంటాం, ఎందుకంటే చీరలు మనకు చాలా ఇష్టము, వీటిని నలగకూడదని చెప్పేసి డ్రైవర్స్కి ఇచ్చేసి అంత తిప్పలు పడుతుంటాం. కానీ ఇది చూడండి అంత శారీ మొత్తం ఇది మొత్తం పోయింది ఈ శారీ. నాకు తెలిసి దీన్ని ఏం చేయాలని అర్థం కావట్లేదు, మరీ అంత ఎక్కువ కాదు కానండి, దీనికి కూడా కొంచెం కలర్ అనేది అయింది.
నాకు తెలిసినంత వరకు ఇలా కలర్ అయినటివి చీరలకి కలర్ అయితే మనము డ్రై వాష్కి ఇచ్చినా కూడా వాళ్ళు ఏం చేయలేరని అనుకుంటున్నాను. మీకు ఏదైనా రెమెడీ తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. మంచి మంచి చీరలన్నీ ఇలా అయ్యాయి. ఇంకా నయం అండి, ఈ చీరల కిందకి వాటర్ వెళ్ళలేదు. ఎక్కడ ఫస్ట్ ఇవే ఉన్నాయన్నమాట వాటర్ డ్రాప్స్ పడే చోట, అందుకనేసి నీళ్ళన్నీ ఒక మూలకు నిలబడ్డాయి అనమాట. అట్లా షీట్ ఉండేదన్నా ఓన్లీ వన్ బై వన్ ఉండేదన్నా. ఇదిగోండి ఈ చీరల వరకు కలర్ అనేది కొంచెం అంటాయి, కానీ ఇవి మాత్రం ఏం కాలేదండి. ఇవి ఇంకా మంచి మంచి చీరలు అనమాట. చూస్తూనే ఉన్నారు కదా, ఈ చీరలను మీరు చూసే ఉంటారు. ఇది గృహప్రవేశం అప్పుడు శారీ, ఇది కూడా గృహప్రవేశం అప్పుడు చీరనే అండి, లక్ష బుట్టి శారీ అనమాట. ఇవన్నీ కూడా చెక్ చేశాను ఒకటికి రెండు సార్లు. ఏమన్నా ఇదైతే కనుక అసలు డ్రై వాష్ చేయించాను, అట్లాగనే పెట్టేశానండి. దీన్ని కూడా ఏమన్నా రంగు అయిందా లేకుంటే కనుక ఏమన్నా వాటర్ తగిలాయని చూసాను, కానీ వీటికి ఏం కాలేదండి అసలుకి. ఇదిగోండి ఇవన్నీ డ్రై వాష్ చేయించిన చీరలు అలాగనే ఉన్నాయి. ఈ చీర కూడా అలాగనే చూశానండి, అన్నిటికీ ఏం కాలేదు వీటికైతే మాత్రము. ఇవన్నీ ఏం కాలేదండి. ఈ శారీ కూడా అట్నే కింద
ఇక్కడ అయింది,
కదండి. ఇదిగోండి ఇది చూడండి, ఏదో ఆయిల్ మరకలు ఏమైనా పడితే కనుక మనము దానికి సొల్యూషన్ అనేది ఉంటుంది, కానీ ఇట్లా బార్డర్ కలర్ అయితే కనుక అవి దేనికి పనికిరావు కదా.
అక్కడక్కడ అయింది ఈ చీర.
అక్కడక్కడ కానీ ఎక్కడికైనా కార్యాలు కట్టుకుపోవాలంటే చూసేవాళ్ళకి ఏదైనా కానీ అట్లా ఉంటుంది కదండి. ఇదిగో పళ్ళు కలర్ అయింది. ఈ చీరలన్నీ ఇప్పుడు డ్రై వాష్కి తీసుకెళ్తాను, వాళ్ళు ఏం చెప్తారో చూద్దాము. ఈ చీరలకి కలర్ అద్దుతారనేసి విన్నానండి, అది నిజమేనా? మీరు ఎవరైనా పట్టు చీరకి ఇలా కలర్ ఏదైనా అద్దించుకున్నారా? ఏదైనా ఇట్లా కలర్స్ అయినా కూడా, లేకుంటే కనుక నూనె మరకలు లేకుంటే పసుపు రంగులు అయినా కూడా వేరే కలర్ అనేది అద్దుతారని తెలుసు, కానీ పట్టు చీరలకి అద్దుతారా మీకేం తెలిసింటే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అలాగనే నాకు అడ్రస్ మెన్షన్ చేయండి, హైదరాబాద్లో ఏదైనా ఉంటే కనుక ఎప్పుడైనా హైదరాబాద్కి వెళ్ళినప్పుడు చేస్తాను. ఏం చేస్తాను అదండి, నా పట్టు చీరలు పాడైపోయాయి. మీరన్నా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అటు కేబుల్ వైర్స్ అలా ఉంటే కనుక టైట్గా లేకుండా కొంచెం లూజ్గా ఉండేటట్టుగా కొంచెం రాళ్ళు ఏదైనా కడితే కనుక వర్షం వర్షం పడినప్పుడు వాటర్ డ్రాప్స్ అనేది డైరెక్ట్గా రాకుండా అట్లా కిందికి కారుతుంది అనమాట. మీకు కూడా కొంచెం యూస్ఫుల్గా ఉంటుంది. దీనికి ఏదైనా మీకు రెమెడీ తెలిస్తే కనుక చెప్తారనేసి మీకు ఈ వీడియో షేర్ చేశాను. అదండి వాళ్ళ వీడియో. టేస్టీ టేస్టీగా ఉండే బ్రేక్ఫాస్ట్ తప్పకుండా ట్రై చేయండి. పొంగిన పూరీలు పొంగినట్టుగా ఉండేటట్టుగా, ఆయిల్ అనేది లేకుండా ఉండేటట్టుగా, పిల్లలు పెద్దలు రెండు కాదు నాలుగు తినేటట్టుగా ఇష్టంగా ఉండేటట్టుగా మీతో షేర్ చేశాను. వీడియో అయితే మీద యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి.
ఇలాగే అని చెప్పలేను కానీ మంచి మంచి యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. Thank for watching. Bye అండి.
ఇది ఒక డిజైన్ లెక్క ఉంటుంది అనుకుని కూడా లేదండి, అక్కడక్కడ అక్కడక్కడ అలా వచ్చింది. మరీ దారుణంగా అయిపోయాయి. ఇది చూస్తే అచ్చు
హ్మ్.
ఈ కలర్ పొమ్మంటే ఎట్లా పోతుంది, ఎట్లా చేయాలనో ఏమో.